Shobha Telugu news కి స్వాగతం. నందికొట్కూరులో మంత్రుల పర్యటన. మచుమరి బాలిక బాధిత కుటుంబాన్ని పరామర్శించి 10 లక్షల ఆర్థిక సహాయాన్ని అందించిన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, మైనారిటీ శాఖ మంత్రి ఎంఎండి ఫరూక్, ఎంపీ బైరెడ్డి శబరి, జిల్లా కలెక్టర్ రాజ్కుమారి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది. నిందితులకు కఠిన శిక్ష పడేలా ప్రభుత్వ చర్యలు తీసుకుంటుంది. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం. వారందరినీ కూడా మేము రివ్యూ చేసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది. అన్ని విధాల ప్రభుత్వము, మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు. వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది. వారిని, ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
వర్షం పడుతుంది. నాకు సైడ్ జరుగు.
వాళ్ళ చాయిస్ వాళ్ళకి.
పంపించాను.